ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్మృడప్రియా. ఈ శ్లోకంలో సర్వయంత్రాత్మిక ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని సర్వయంత్రాత్మికాయై నమః అని ధ్యానించాలి. సర్వయంత్రములు అమ్మ స్వరూపాలే. యంత్రములలోని కోణములు, త్రిభుజములు, చతురస్రములు, సందులు అన్నీ దేవీ స్వరూపానికి రేఖారూపములో ఆకారాన్ని నిర్ణయించేవి. అమ్మవారి యంత్రము, శ్రీయంత్రము ఏ యంత్రములు ఏ ప్రయోజనములు కలుగజేస్తాయో ఆ రహస్యాలు తెలిపిన మంత్రశాస్త్రవేత్తలు మాత్రమే చెప్పగలరు. అందువలన జగన్మాతను సర్వయంత్రాత్మిక అని కీర్తించారు వశిన్యాది వాగ్దేవతలు. సాక్షాత్తు అమ్మ స్వరూపమే శ్రీయంత్రము. సకల దేవత ఆరాధన దానివల్ల జరుగుతుంది. సర్వతంత్ర రూప ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని సర్వతంత్ర రూపాయై నమః అని ధ్యానించాలి. ఆ జగజ్జనని సర్వతంత్ర స్వరూపిణి వైదిక మార్గములో పూజా విధానాలలో ఆచరించే సాంప్రదాయ పద్ధతులను తంత్ర అంటారు. తంత్ర అనగా చాలా అపోహలుంటాయి, అవేమీ కావు. సంస్కృతంలోని మంత్రాలు, మంత్రార్థాలు పూర్తిగా తెలియజేసే పూజతంత్రము. సర్వవేద వాగ్మయ విజ్ఞానానికి సర్వస్వము అమ్మయే కనుక సర్వతంత్రాత్మిక. పై 3 నామాలలో సర్వయంత్రాత్మిక అన్న యంత్రం ఉన్నచో సర్వమంత్రాత్మిక మంత్రము దానికి సంబంధించినది తెలిసి ఉండాలి. సర్వతంత్ర రూపానగా యంత్రము, మంత్రము ఉన్నప్పుడు దానికి తగిన పూజా నియమాలు తెలిసి ఉండాలనే అర్థం ఇందులో ఇమిడి ఉంది అని భావము. మనోన్మణి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఉన్నని అనగా చలింపని స్థితి అని అర్థం. అనగా మనస్సు చలించకుండా ఉంచే స్థితి కలిగిన తల్లి మనోన్మణి. ధ్యానం కుదిరినప్పుడు మనసులో భక్తిభావ పరంపర ఉద్ధృతమై మనకు తెలియకుండానే హృదయం ఆర్ద్రమై కన్నీరు సురగంగల అమ్మవారి పాదాలను మానసికంగా అభిషేకించే స్థితి కలిగిన దానినే ఉన్మని అంటారు. సర్వం ప్రసాదించే శక్తి మనస్సును పెట్టి చేస్తే వచ్చే ఫలితాలు ఆ తల్లి ప్రసాదాలే. కర్తవ్య పాలన తప్ప కోరికలపై వ్యామోహం కానీ ఫలితంపై ఆశ కానీ లేని అద్భుత స్థితిని మనసు చేరుకుంటుందో అనే అమ్మవారి నివాస స్థానమై ఉంటుంది. ఆ శ్రీమాతయే మనోన్మణి. ఉత్కృష్ట స్థితిలో ఉన్న మనసు మనోన్మణి. బిందు స్థానానికి వెళ్ళిన స్థితి అయి ఉండి సహస్రార స్థానంలో అమ్మలో ఐక్యమయ్యే స్థితికి పేరు మనోన్మణి.
పరమమైన స్థితికి వెళ్ళగలగాలి. అటువంటి జగన్మాతకు నమస్కారములు. మహేశ్వరి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహేశ్వర్యై నమః అని ధ్యానించాలి. ప్రకృతికి మాయ అని పేరు. ఇది ఎవరి ఆధీనంలో ఉంటుందో ఆయనే మహేశ్వరుడు. అటువంటి ప్రకృతిని తన ఆధీనంలో పెట్టుకునే ఆ శక్తిత్వమే మహేశ్వరి. శివశక్తులకు భేదం లేదు. మహాదేవి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాదేవ్యై నమః అని ధ్యానించాలి. మహాదేవుని ఇల్లాలు కనుక తల్లికి మహాదేవి అని పేరు. మహేశ్వరుని శక్తియే మహాదేవి. గొప్ప అన్నదానానికి పేరు. మహాశివుని అష్టమూర్తులలో చంద్రుడికి చెప్పే నామము మహాదేవుడు. అనగా చంద్రరూపుడైన మహాదేవుని పత్ని కనుక తల్లి మహాదేవి. ఇది ఒక అర్థం. సర్వరూపాలు దేవి అయినా దేనికదే ప్రత్యేకం. కోట్లాను కోట్ల మానవుల మెదడులో మనసులో మెదిలే భావాలకు అనుగుణంగా వారి వారి ఇష్టానుసారము వారి ఇష్టదైవం యొక్క రూపము వారి వారి భావనలో సాక్షాత్కారం అవుతుంది కనుక, అనగా దేవతలకే దేవి కనుక అమ్మ మహాదేవి. మహాలక్ష్మి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాలక్ష్మై నమః అని ధ్యానించాలి. లక్ష్మీ స్వరూపిణిగా భక్తుల చేత పూజలు అందుకుంటున్న తల్లి మహాలక్ష్మి అని అర్థము. లక్షించేది, లక్ష్మింపబడేది లక్ష్మి. ఎవరెవరు ఏదేది కావాలనుకుంటున్నారో ఆ ఆనందమే లక్ష్మి. అమ్మ దృష్టి ఉంటేనే అది సాధ్యం. ప్రపంచాన్నంతటినీ ఎవరు తన కరుణ చల్లని చూపులతో వాత్సల్యంతో చూస్తున్నారో ఆమెయే లక్ష్మీ స్వరూపమైన శ్రీమాత. దేవలలోకెల్లా గొప్పది కనుక ఆమె మహాలక్ష్మి. ఆమెయే విష్ణుపత్ని లక్ష్మి అయిన బ్రహ్మపత్ని, సరస్వతి అయిన ఈశ్వరపత్ని, పార్వతి అయిన అన్ని రూపములు అమ్మవే అని మరొక అర్థము. మృడప్రియ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మృడప్రియాయై నమః అని ధ్యానించాలి. సత్వగుణ ప్రధానుడైన శివుడు మృడు, ఆనంద స్వరూపుడైన శివుడు, అన్ని ఆనందములకు పరమాత్మ సర్వానంద స్వరూపుడైన మృడుని పత్ని మృడప్రియ, పరమేశ్వరుని యొక్క ఆనంద శక్తి విశ్వజనత్రి ముడప్రియ. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మనీ మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్ముడప్రియ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామాలు అమ్మ శక్తులను, అమ్మ గుణగణాలను తెలియజేస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాం.